Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, నీ కంటి నిండా నీటితో బరువెక్కిన మనసుతో ఉన్నావు. ఇప్పుడు నేను చెప్పబోయే మాట విను, నీవు ఆనందపడతావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్న వీడియో ఈరోజు గురువారం రోజు నేను టెంపుల్కి వెళ్ళానండి. ఇక్కడ బాబా దర్శనం అన్నమాట. మా ఊర్లో సాయిబాబా గారి గుడి, ఆ గుడిలో దర్శనం అన్నమాట. చూడండి, దండం పెట్టుకొని మీరు కూడాను. ఇక ఈరోజు సందేశం ఏంటి అంటే, తల్లి, కన్నీటి కళ్ళతో బరువెక్కిన మనసుతో ఉన్నావు కదా బిడ్డ. ఒక్కొక్క గురువారం నన్ను చూసి, నా కళ్ళలోకి చూసి ఎన్నెన్నో ప్రశ్నలు నన్ను అడుగుతూ ఉన్నావు. ప్రతి ప్రశ్నకి నేను సమాధానం చెప్తానమ్మా. కానీ వాటిని నువ్వు అర్థం చేసుకోవాలి. వాటిని నువ్వు అర్థం చేసుకునే పక్వం నీలో ఉందా? నీ బాబా నన్ను మాత్రమే గమనించటం లేదు అని చెప్పి నువ్వు ఎప్పుడు కూడా అనుకోవద్దు. నీ ప్రతి మాట నేను వింటున్నాను అని చెప్పి నీకు చెప్తున్నాను కదా. అలాగే నీ ప్రతి కదలిక, నువ్వు ఏం ఆలోచిస్తున్నావు, ఏం చూస్తున్నావు అన్నీ నేను గమనిస్తూనే ఉంటాను. నీ అన్ని ప్రశ్నలకు తప్పకుండా నేను సమాధానం అనేది ఇస్తాను. ఇక ఏది కూడా నీకు ఆలస్యం అవదు. అన్నీ అతి త్వరలో నువ్వు కోరిన వెంటనే నీకు మంచిదైంది ప్రతిదీ నీకు దక్కుతుంది. నీకైన కాలం వచ్చినప్పుడు అందుకైన దారి నేను ఏర్పాటు చేసి నీ ప్రతి ఒక్క కోరిక తీరుస్తానమ్మా. నీకు నీ బాబా ఉండగా దేనికి కూడా నువ్వు నిరుత్సాహపడనవసరం లేదు. జీవితంలో నీ దిగులుకు నేను ఎక్కువ తోడుగా ఆరుదలగా ఉంటారు. ఎవరూ లేని బాధపడకు బిడ్డ. ఎవరు లేకున్నా నిన్ను పుట్టించిన ఈ సాయి నేనున్నాను కదా. వాళ్ళు అందరూ నిన్ను నువ్వు చెప్పింది వింటారో వినరో, కానీ నీ సాయిని నేను ప్రతి ఒక్క మాట వింటాను. ఆఖరికి నీ మనసు చెప్పేది కూడా నేను వింటాను. కాబట్టి నీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళు ఏది చెప్పినా వినకు, నీ మనసు చెప్పేది కూడా వినకు, నీ మనస్సాక్షి చెప్పేది మాత్రమే విను. ఎందుకంటే ప్రతిరోజు నీ మనస్సాక్షితో నేను ఎక్కువగా బంధం అనేది ఏర్పరచుకో ఉంటాను. నువ్వు కోరిన దానికంటే నీకు ఏది మంచిదో ఏది సరైనదో అదే నేను అందిస్తూ ఉంటాను. కాబట్టి నువ్వు మొక్కుకున్న మొక్కులన్నీ తీరుస్తాను. నువ్వు మొక్కుకున్న తర్వాత నీకు ఆశీర్వాదం అనేది కల్పిస్తాను. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నీతో వచ్చేది నీ బాబానే అనేది గుర్తుంచుకో. నువ్వు నమ్మితే నాకు తప్పకుండా ధన్యవాదాలు చెప్తావు. నా బాబా నాకు ఉన్నారు అని నువ్వు నమ్మితే ఈ సాయి మందిరానికి వచ్చి నన్ను దర్శించుకుంటావు. దర్శించుకో బిడ్డ, నీకు వీలైనప్పుడల్లా దర్శించుకుంటూ ఉండు. నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకుంటుంది. ఎలాంటి సమస్య అయినా సరే నీ బాబా నేను తీరుస్తాను అని నమ్ము తల్లి. తర్వాత నీ నమ్మకాన్ని నెరవేర్చే బాధ్యత నాది. మనసు అలసటగా ఉన్నప్పుడు ఒంటరిగా ఉండు. నీ మనసు ఎవరైనా సరే గాయం చేసినా నొప్పించినా నువ్వు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండు. నీ ఒంటరితనం, నీ మౌనం నీకు ఎంతో బలాన్నిస్తుంది. విధి అనేది నువ్వు వదిలినా సరే నిన్ను విధి వదలదు. ఈ సాయి దగ్గర నువ్వు ఎన్నో ప్రార్థనలు పెడుతూ ఉన్నావు కదా, తప్పకుండా నెరవేరుస్తాను. నువ్వు నా దగ్గర కోరిన ప్రార్థనలకు, అభిషేకాలకు, ఆరాధనలకు, నువ్వు నాకు చేసే మంత్రాలకు, పూజలకు అన్నిటికీ నేను ఫలితాన్ని ఇస్తాను. వాటికి తగ్గ కానుకలు సరైన సమయంలో నీకు ఉపయోగపడేలా, శాశ్వత సంతోషాన్ని కలిగించేలా తప్పక నేను ఇస్తాను బిడ్డ. పరిహారాలు కూడా నాకేమీ చేయవద్దమ్మా. నువ్వు నన్ను మనసారా కళ్ళు మూసుకొని ధ్యానిస్తే చాలు, నా దగ్గర ప్రార్థన చేస్తే చాలు. నమ్మకంతో నువ్వు మనసారా నన్ను ఎప్పుడైతే మొక్కుతావో అప్పుడు నీ కోరికలన్నీ తీరుతాయి. ప్రార్థన ఒక్కటి చాలు నీ అన్ని కోరికలు నేను నెరవేర్చేదానికి. నువ్వు ప్రతీదీ నన్ను అడగాల్సిన అవసరం కూడా లేదు. నీకు వీలైనంత వరకు ప్రార్థనలు చేస్తూ ఉండు. నీ కోరిక నెరవేరేందుకు ప్రార్థించు. నెరవేరిన తర్వాత ధన్యవాదాలు బాబా అని నన్ను దర్శించుకుని చెప్పు. నువ్వు సంతోషంగా ఉంటే నాకు ఆనందమే కదా. నీ సంతోషమైన ముఖం చూడాలని నాకు కూడా ఆశగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా నన్ను చూడటానికి వస్తావు కదా. నీ జీవితంలో ఎత్తుకు ఎత్తుకు ఎదగటానికి, నీ ప్రార్థనలు నువ్వు నెరవేర్చటానికి నేను ఆశీర్వాదం ఎప్పుడూ నీకుంటుంది. నీ అన్ని ప్రార్థనలకు నేను వరాన్ని అనేది అందిస్తాను. నీ అన్ని సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తాను. కాబట్టి కన్నీటి కళ్ళతో, బరువెక్కిన గుండెతో పోరాడవద్దు తల్లి. నీ మనసు ప్రశాంతంగా ఉంచుకో. నీకైన సమయం అనేది వచ్చినప్పుడు తప్పకుండా నీకైనది నీకు చేరుతుంది. నీకైన కాలం దగ్గర పడింది అన్నప్పుడే ఈ బాబా పలుకులు నువ్వు వినగలుగుతున్నావు అని గుర్తుంచుకో. ఎప్పుడు కూడా నమ్మకాన్ని విడిచిపెట్టవద్దు. నమ్మకంతో ఉంటే అంతా మంచి జరుగుతుందని చెబుతూ ఉంటాను కదా. ఆ మంచి జరగబోయే ముందు నువ్వు నీరసపడిపోతే నీకు తృప్తిని ఇచ్చేది ఎలా చెప్పు? నువ్వు సంతోషాన్ని అనుభవించేది ఎలా చెప్పు? అందుకోసం నువ్వు ధైర్యంగా ఉండటానికి, నీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పడానికే నేను ఈ సందేశాలనంతా నీకు పంపిస్తూ ఉంటాను. నిన్ను ఎప్పటికప్పుడు ఉత్సాహంగా ఉంచడానికి నా వంతు నేను ప్రయత్నిస్తూనే ఉంటాను. ఏది కూడా జరగలేదు అని అనుకోవద్దమ్మా, అన్నీ తప్పక జరుగుతాయి. నీకు అన్నిటినీ అందించేందుకు నేను ఉన్నాను కదా. ఎక్కువ ఉత్సాహంగా ఉండు. అదే ఉత్సాహంతో ఉన్నప్పుడు నువ్వు ఆనందంలో ఎక్కువ సంతోషాన్ని అనుభవించగలుగుతావు. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. దీనికి పైగా నేను నీ అండగా ఉన్నాను కదా. ఈ బాబా అండగా ఉండగా నీకు భయమెందుకు బిడ్డా?
సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.